భూమి చలితో వణికిపోతూ ఉంటే ఆ చలి నుండి భూమి కోలుకోవడానికి గగన్ ఆ గదిలోనే మంటని రెడీ చేసి భూమికి చలి కాపుతూ ఉంటాడు. తన చేతుల్ని వెచ్చగా చేసుకొని ఆ చేతుల్ని భూమికి పెడుతూ ఉంటాడు. అలా భూమిని హగ్ చేసుకుని దగ్గర ఉండి భూమికి ఏమి కాకుండా గగన్ చేస్తూ ఉంటే గగన్ వైపు భూమి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. తర్వాత కేపీ ఇంటి దగ్గర ఇంకా గగన్ ఇంటికి రాలేదని టెన్షన్ పడుతున్న శారదకి ఫోన్ చేస్తాడు. ఏంటండి మీరు ఫోన్ చేశారు అని శారద ఫోన్ ఎత్తి మాట్లాడుతూ ఉంటుంది. హలో శారద, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే నేను ఫోన్ చేశాను. భూమి గగన్లు పెళ్లి చేసుకుంటారో లేదోనని నువ్వు మేమందరం కూడా కంగారు పడుతున్నాం కదా. ఇప్పుడు భూమి గగన్లు పెళ్లి చేసుకుంటారు శారద, పెళ్లి చేసుకుంటారు అని కేపీ చెప్పడంతో ఎలాగండి అని శారద అంటుంది. అది ఎలాగో నీకు రేపు తెలుస్తుంది శారద అని కేపీ ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి ఈయన రేపు తెలుస్తుందని ఫోన్ పెట్టేశారు, అసలు ఏం జరుగుతుంది అని శారద ఆలోచిస్తూ ఉంటుంది. కేపీ ఆ ఫ్యాక్టరీ బయటే కారు ఆపుకొని శారదకి ఇలా కాల్ చేసి ఉంటాడు. రేపు ఎలా తెలుస్తుందో నాకు తెలుసు కదా అని కేపీ అనుకుంటూ నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక తెల్లవారగానే భూమి గగన్లు డోర్ ఓపెన్ చేసుకుని భూమి గగన్ బయటికి వస్తారు. అలా గగన్ భూమి చేయి పట్టుకొని ఉంటే నలుగురు కొంతమంది ఫో మీడియా వ్యక్తులు కూడా ఫోటోలు తీస్తూ ఉంటారు. ఒక్కసారిగా భూమి గగన్ తీరుకొని గగన్ భూమి చేతిని వదిలేస్తాడు. ఇక మీడియా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. మీ నాన్నకి ప్రేమించిన వ్యక్తి గగన్ గారికి మధ్య నలిగిపోతూ ఎవరిని కావాలో ఎవరిని వదులుకోవాలో తెలుసుకోలేకపోతున్నానని మీరు కోర్టులో చెప్పారు కదా, ఎక్కడ మీ నాన్నగారు బాధపడతారో అని గగన్ గారితో ఇలా రహస్య సంబంధాన్ని మీరు గడుపుతున్నారా? ఎవరికీ తెలియకూడదని రాత్రిపూట ఇటువంటి ప్లేసెస్కి వచ్చి మీరు రహస్యంగా ఇద్దరు గడుపుతున్నారా అని అసభ్యంగా మీడియా కావాలనే భూమిని ప్రశ్నిస్తూ ఉంటుంది. గగన్తో అలా సంబంధాన్ని అంటగట్టడంతో భూమి ఏడుస్తూ పరుగులు పెడుతూ ఉంటుంది. భూమి ఆగు అని గగన్ వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు. భూమి చాలా ఏడుస్తూ కారెక్కి కూర్చొని ఉంటే గగన్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కేపీ ప్లాన్ ప్రకారమే ఇదంతా చేయిస్తూ ఉంటాడు. భూమి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది.